విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగ మమ్ము దీవించరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పూలు పండ్లతో పూజలు నీకు, అన్న పూజలతో అర్చన నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
పచ్చ పచ్చని గాజులు నీకు, పట్టు పీతాంబ్రాలే నీకు.
కనుములు కట్టాలు పెట్టేమమ్మ, కనక దుర్గమము కాపాడరావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను గొలువని మా దేహమెందుకు?
నిన్ను చూడని కన్నులెందుకు, నిన్ను కొలువని మా దేహమెందుకు?
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు?
నీ పాట పాడని గలము ఎందుకు, నిన్ను స్మరించని హృదయమెందుకు?
గుండెల
పెంటపాడులో వేయించేసి ఉన్న శ్రీ గౌరీ అమ్మవారి ఆషాఢ మాసం సందర్భంగా శాకాంబరి దేవిగా అలంకరణ చేసి పెంటపాడు గ్రామ ప్రజలందరూ కూడా ఆషాఢ మాస సారి సమర్పించుకోవడం, ఈరోజు పెంటపాడు అంతా ఒక పండగ వాతావరణం వచ్చి అమ్మవారికి ప్రతి ఒక్కరు కూడా దర్శనం చేసుకుని సారి సమర్పించడం జరుగుతుంది. అమ్మవారి కృపా కటాక్షాలు గ్రామంలో ప్రజలందరికీ, అదేవిధంగా పరిసర గ్రామ ప్రజలందరికీ ఉండాలని చెప్పని, అదేవిధంగా దినదిన ప్రభావమానంగా ప్రతి సంవత్సరం కూడా భక్తులు పెరుగుతూ వచ్చి అమ్మవారి నూతన ఆలయంలో ప్రతిష్ఠ చేసిన తర్వాత మరింత వైభవపేతంగా అమ్మవారి కార్యక్రమాలు జరుగుతాయని, అమ్మవారి ఆశీస్సులు అందరికీ కలుగుతాయని చెప్పని ఈ సందర్భంగా తెలియపరచుకుంటున్నాను.
ఈరోజు పెంటపాడు గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ గౌరీ అమ్మవారి ఆషాఢ మాస సారి ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరి తీసుకొచ్చి అమ్మవారిని శాకాంబరిగా అలంకరించి వాళ్ళు భక్తి శ్రద్ధలను తో మరి అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరిగింది. మరి అలాగే మరి అమ్మవారి నూతన ఆలయం నిర్మాణం జరుగుతుంది. మరి ఆ సందర్భంగా మరి గ్రామంలో కుల మతాలకు అతీతంగా కూడా గ్రామం మొత్తం మీద ఈరోజు ఆ అమ్మవారికి సారి తీసుకొని వచ్చారు. మరి వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే అదేవిధంగా మరి అమ్మవారి తరపున గ్రామంలో ఉండే పెంట్లమ్మ దేవత కానీ, గ్రామ దేవతలు కొర్లపాటి ఎంకమ్మ కానీ, మీనాక్ష అమ్మవారు కానీ, సరస్వతీదేవి అమ్మవారు కానీ, పైడమ్మ తల్లి కానీ, అలాగే కనకదుర్గ అమ్మవారు, మరి దానమ్మ తల్లి, పుంతలమ్మ ముసలమ్మ గారు, అన్నపూర్ణమ్మ, తర్వాత మారమ్మ తల్లి, అందరికి కూడా మరి అమ్మవారి తరపున అందరు కూడా సారి పంపించడం జరిగింది.
ఏమండి దేవుడి పాట
మరి అదేవిధంగా మరి భక్తులందరూ కూడా ఆ గౌరీమాత, ఈ గ్రామ దేవతలు ఈ గ్రామాన్ని సస్యశ్యామలంగా చూసుకోవాలండి, పంటలు బాగా పండాలని, ఆయురారోగ్యాలతో అందరూ కూడా అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ తల్లి, ఆ గౌరీమాత ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సబ్ రిజిస్టర్ ఆఫీస్ కాడి నుంచి ఊరేగింపు స్టార్ట్ అవుతుంది.
వజ్రముకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపిజనలోల గోవింద, గోవర్ధనోధర గోవింద,
దూసుకోను బాల దువ్వెనలేరింది, ఊగే తందుకు బాల తొట్టెలేరింది, ఉండే తందుకు దేవి ఉట్టులేరింది, అత్తర్లు గులాలు అగరత్తులారింది, గుమ్మడి ఏకుల దుబ్బులు ఆ చెముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. మామిడి తోరునాలు అమ్మ మంగళారాతులు, నీ కుండాన బోనాలు మా గండాన దీపాలు, తోరణాలు అరే హా గండా జ్యోతులు, కంకునాలే తల్లి మరి కుంకుమ గులాలమ్మ,
DJ Gandhi Song Mix.
గుమ్మడి ఏకుల దుబ్బులు ఆ జముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే. టుంగుటుయ్యాలాలే మంచి ముద్దు టుంగురాలే ఎండి ఏకుల గుల్ల బంగారి పాపెడ బిల్ల. కళ్ళకు కంచు మట్టెలే అమ్మ గుండ్లే పుల్లెన్లే ముక్కున బుల్లాకి ముంజేతికి కడియాలే. గుమ్మడి ఏకుల దుబ్బులు ఆ చెముడిక నాదుల డప్పులు గల్లు గల్లు నానాదాలే.
E song mixed by DJ Gandhi.
కళ్ళకు కాటుక నీది పళ్ళకు దాసేనా.
ఎవరున్నారమ్మా?
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్నావు తల్లి.
దుర్గమ్మ దుర్గమ్మ
కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే.
దుర్గమ్మ దుర్గమ్మ.
గనగాన గంటల్ల మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మ వారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
నువ్వు లేని ఈ జగమే లేదు, నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు, నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు, నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు, నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా తోడు నీడగా నీవుండవమ్మా.
దుర్గమ్మ. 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 అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఏటేటా బెజవాడ క్షేత్రము మేము తప్పకుండా తల్లి వచ్చేమమ్మా, మొక్కుకున్న నీ ముడుపులు మేము మరువకుండా నీకు ఇచ్చేదమమ్మా.
దుర్గమ్మ. దుర్గమ్మ. దుర్గమ్మ.
నల్లటి రూపంలో మాంకాళి, ఎర్రటి కన్నుల కాళివే, సల్లని సూపుల మాతవే, త్రిమూర్తులైన నీ బిడ్డలమ్మ, ముల్లోకాలకు తల్లివే, మమ్ముగా సేవే, దుష్టుల చండాడే దుర్గమ్మ, శరణు కోరితే అమ్మవే, వరములిచ్చే రాణివే, దిక్కు నీవంటూ వేడేము అమ్మ, దండి దేవివి నీవే, దయను చూపించే. మెడలో తాళాల మాలలు ఉన్నా శాంకరి దేవి నీవేనమ్మ, శూలం ఎత్తినవమ్మ శృంఖల దేవి, భూగోళం నీ చేతిలో బొమ్మ, బ్రహ్మాండంలోన భ్రమరాంబిక, సృష్టికే అందానివే సృష్టి నీవేలే. నీ కరుణను చూపించవే ఓ కనక దుర్గా, విజయాలే ఇయ్యవే మా కష్టాలే కొయ్యవే. సింహవాహిని నీవే మాతంగివే, పతిత పావని ప్రత్యంగిర, సుందర మీనాక్షివే శృంగేరివే, వాత్సల్యాన వారాహివే, శక్తి కంతటికి మూలపుటమ్మ, ఉగ్ర రూపిణివే అమ్మా ఉనికి నీవేనే, శాంత స్వరూపిణి శీతలాదేవి చాముండేశ్వరివే తల్లి చల్లగా చూడమ్మా. చక్రధారి నీవే శ్రీచక్రాన కొలువై ఉన్న ఇలవేల్పువే, కుంకుమ సింధూరాల సుందరి బొమ్మ, పసుపు రంగుల పసిడి బొమ్మ, మంచు కొండల్లో వైష్ణవిదేవి.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మా.
పాడి పంటలు పదిలంగా చూసే పరమ పావని నీవేనమ్మా.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
పిల్ల పాపలను సల్లంగా చూసే తల్లివి నీవే మా దుర్గమ్మ.
వరుణ దేవతల వచ్చి మా భూమి మాగాని చేసి పంటలు పండించవో.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరావమ్మా.
నిన్ను తలువని భక్తులు లేరు, నిన్ను కొలువని జనులే లేరు.
నిన్ను తలవని భక్తులు లేరు, నిన్ను కొలువని జనులే లేరు.
భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించేవు.
భక్త కోటికి అండగా ఉంటూ భయభ్రాంతులను తొలగించేవు.
విజయాలెన్నో చేకూర్చంగా విజయవాడలో కొలువైనావమ్మా.
విజయవాడలో వెలసిన దుర్గమ్మ, నీ పూజకు పువ్వులు తెచ్చినమమ్మ, మెడలో దండలు వేసినమమ్మ, మెండుగా మమ్ము దీవించరామమ్మ.
విజయవాడలో వెలసిన
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
అమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
అష్ట చేతులున్న అమ్మ భవానీ అష్ట సంపదలిచ్చే అనురాగవల్లి దీనులగా పాడే దివ్య రూపిణివే ప్రాణకోటికి ఆధారము నీవే కోటి మాయలు గల్ల దొరసానివమ్మా, నీ సాటి లోకాన ఎవరున్నారమ్మా?
దుర్గమ్మ, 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 దుర్గమ్మ. అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ, ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ.
పేటలో వేంచేస్తున్న గౌరీదేవి అమ్మవారు ఈరోజు ఆషాఢ మాస సందర్భంగా ఈరోజు సారి కార్యక్రమం మన కమిటీ వారు నిర్వహించారు. దీనికి తండోపతండాలుగా ఈ భక్తులందరూ అందరి సహకారంతో ఈ కార్యక్రమం జరుపబడుతుంది. కావున ఈ యావన భక్తులకు అమ్మవారు ఆశీస్సులు కలగాలని అందరూ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
శ్రీ గౌరీదేవి అమ్మవారు ఆషాఢ మాస సందర్భంగా అమ్మవారికి మొత్తం 50 మంది భక్తులు వచ్చి సారి సమర్పించారు. అలాగే ఈ అమ్మవారి సమర్పించిన సారి మొత్తం కూడా గ్రామ దేవతలు ఇక్కడ పోతురాజు, మా గణేషు, కామాక్షి తల్లి, సరస్వతి దేవి, అలాగే పుంతల ముసలామ, అన్నపూర్ణమ, అలాగే ఇది కనకదుర్గ తల్లి, మొత్తం మిగతా అందరికి కూడా చిన్నపైడం తల్లి, మొత్తం ఇది పెంట్లం తల్లి, దానం తల్లి, మొత్తం అందరు కూడా అమ్మవారికి పంపించిన సారి అందరూ సమర్పించారు.
ఎవరున్నారమ్మా?
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. ఇంద్రకీలాద్రిపై కొలువై నీవు భక్తులగా పాడుతున్నావు తల్లి. కృష్ణవేణి నది తీరమునందు కష్టాలు ఎడబాపే దొరసాని నీవే. గనగాన గంటల్ల మోతల్లో నీవు ఘనముగా పూజలు అందుతున్నావు.
అమ్మమ్మ మాయమ్మ అమ్మ దుర్గమ్మ దుర్గమ్మ ఆదిశక్తి అమ్మవారు నీవమ్మ దుర్గమ్మ.
లోకాల నేలేటి లోకమాతవే దుర్గమ్మ, శోకాలు బాపేటి కల్పవల్లివే దుర్గమ్మ. నువ్వు లేని ఈ జగమే లేదు, నీ చలువ లేకుంటే మా బ్రతుకు లేదు. నీకన్నా మాకింకా దిక్కెవరు లేరు, నిన్ను నమ్ముకుంటే భయం ఇంకా లేదు. నీ కరుణ మా పైన కురిపించవమ్మా, మా తోడు నీడగా నీవుండవమ్మా.
ప్రాకార ద్విజపంక్తిద్వయోజ్వల కర్పూర వీటికామోద సమాకర్షతి అంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భక్ష్య గచ్చతి మండస్కృత ప్రభాపూర మజ్జిద్గామే సమానస.